Vaishnavi film భక్తి ప్రేక్షకులకు నమస్కారం. హిందూ పంచాంగ ప్రకారం ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి వేళ రంగుల పండుగ అంటే holi వేడుకను జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి ఇరవై ఐదవ తేదీ సోమవారం నాడు హోలికా దహనం వేడుకను జరుపుకుంటారు. అయితే హోలీకి ముందు కొన్ని ముఖ్యమైన వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. హోలీకి ముందు వచ్చే హోలాష్టక్ సమయంలో వీటిని కొనుగోలు చేయొచ్చు. ఈ పవిత్రమైన వస్తువులను హోలీకి ముందే అంటే ఆదివారం మార్చి ఇరవై నాలుగవ తేదీన మీ ఇంటికి తెచ్చుకుంటే laxmidevi ఆశీస్సులు ఏడాది పొడుగునా లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా హోలీకి ముందే ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. హిందూ మతంలో తోరణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏదైనా శుభకార్యం ప్రారంభించే ముందు ప్రధాన ద్వారానికి బయట తోరణాన్ని వేలాడదీయటం ఆనవాయితీ. ఇలా ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద తోరణాన్ని వేలాడదీయటం ద్వారా ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించవని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, toranam ప్రభావంతో మీ ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. laxmidevi అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా తోరణాన్ని వేలాడదీసిన ఇంట్లోకి laxmidevi అడుగు పెడుతుందని చాలా మంది నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం ఎదురు మొక్క ఎంతో శుభప్రదమైనది. ఈ చెట్టు నివసించే చోట సానుకూల శక్తులు వ్యాప్తి చెందుతాయని చాలా మంది నమ్ముతారు. ఒకవేళ మీ ఇంట్లో ఎదురు మొక్క లేకపోతే హోలీకి ముందు ఈ మొక్కని ఇంటికి తీసుకురండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుపడతాయి. అంతేకాదు, laxmidevi అనుగ్రహంలో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. holi పండుగ వేళ షాపింగ్ చేసేటప్పుడు వెండి నాణెంను కొనండి. holi పండుగ రోజున వెండి నాణానికి పూజ చేసి అనంతరం ఎరుపు లేదా పసుపు గుడ్డలో చుట్టి అల్మరా లేదా లాకర్లో ఉంచండి. ఇలా చేయటం వలన laxmidevi ఆశీస్సులు లభించడమే కాదు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం, హిందూ మత విశ్వాసాల ప్రకారం లోహపు తాబేలును ఇంట్లో ఉంచటం వలన శుభ ఫలితాలు వస్తాయి. అందుకే holi పండుగకు ముందు తప్పనిసరిగా లోహపు తాబేలును ఇంటికి తీసుకురండి. ఆ తాబేలు వెనుక భాగంలో శ్రీయంత్రం లేదా kuberayantram ఉండేలా చూసుకోండి. ఇలా తీసుకువచ్చిన లోహపు తాబేలును ఇంటికి తీసుకువచ్చి పూజా స్థలంలో ప్రతిష్ఠించాలి. ఇలా చేయటం వలన laxmidevi సంతోషించడమే కాదు, మీ ఇంట్లో ఎక్కువ కాలం ఉంటుంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన vaishnavi film corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని భక్తి విశేషాల కోసం చూస్తూనే ఉండండి మన vaishnavi film corporation.